హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda, Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో శ్రీమద్ భగవద్గీత సాంఖ్యయోగం నుండి 57వ శ్లోకాన్ని వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ ఆత్మ సాధనా పరంగాను విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నానండి, కొనసాగిస్తున్నాను. యః సర్వత్రా నభిస్నేహ తత్తత్ ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. శ్రీ భగవానుడు కొనసాగిస్తున్నాడు. స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడు అని అర్జునుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆయన చెప్తున్నాడు, దేని యందును మమతాసక్తులు లేనివాడును, అనుకూల పరిస్థితుల యందు హర్షము అంటే ఆనందము, ప్రతికూల పరిస్థితులందు ద్వేషము మొదలగు వికారములకు లోను కాని వాడును అగు పురుషుడు స్థితప్రజ్ఞుడు అనబడును. ఎలా ఉండాలి? ఇదొచ్చిందే ఇదొచ్చింది నాకొద్దు అంటే రాని దాన్ని కావాలని, వచ్చిన దాన్ని వద్దని అనుకోకుండా, ఎలాంటి వికారాలు లేకుండా, దేని యందు మమతాసక్తులు లేకుండా ఎవరైతే ఉంటారో అలాంటి వాడు స్థితప్రజ్ఞుడు. ఇప్పుడు మనమే ఒక గదిలో 10 మంది ఉన్నారనుకోండి, ఆ గదిలోకి అబ్బా ఏం వెళ్తానులే, ఓ హోటల్కి వెళ్ళాం, ఓ టేబుల్లో ఒకడు కూర్చుని ఉన్నాడు లేదా ఇద్దరు కూర్చున్నారు, మనం ఏం చేస్తాం? ముందు ఖాళీ టేబుల్ వెతుక్కుంటాం. అలాగే మన మనస్సులో కూడా ఏ మనోవికారాలు లిమిట్కి దాటి ఉండకుండా ఎవరి హృదయం అయితే బ్యాలెన్స్గా ఉంటుందో, ఎవరైతే మనోవికారాలు లేకుండా ఉంటాడో అలాంటి వాడి దగ్గరికి ఈశ్వరుడు వస్తాడు. ఈశ్వరుడు ఆ లోపల తనను తాను ప్రకటితం చేస్తాడు. అదే ఆత్మ సాక్షాత్కారం. ఎందుకంటే నీవు ఈశ్వరుడుకు భిన్నుడవు కాదు కదా, నీవే ఈశ్వరుడు, నీవే జ్ఞాని, నీవే ఆనంద స్వరూపుడవు. నిన్ను నీవు జీవుడు అనుకుని దేహానికి సంబంధపడి దేహం తాలూకు ప్రతి స్థితిని నీవు అనుభవిస్తున్నాను అనుకుని నీవు భ్రమకు గురయ్యి ఏడుస్తున్నావు అంతే తప్ప ఆ వికారాలని తొలగదోసుకొని చూస్తే నీవు ఆనంద స్వరూపుడవు. ఆనందం కోసం బయట వెతకక్కర్లా, లోపలే ఉన్నది. కాబట్టి ముందు లోపల ఉన్నటువంటి డెవిల్స్ ని we have to drive them out, then we can locate the bliss which is there. ఏ ఆత్మానందం అయితే లోపల ఉందో, అందుకే పెద్దలు పోలిక చెప్తూ ఉంటారు, ఒక వజ్రం ఉన్నది, ఒక రత్నం ఉన్నది, వెలుగులు ప్రసరిస్తూ ఉన్నది, లేదు ఒక దీపం ఉన్నది, వెలుగుంది, కానీ దాని మీద ఒక కుండ బోర్లించి ఉంది. ఒక కర్ర తీసుకుని ఆ కుండని టపేల్మని కొడితే అది మొక్క చెక్కలు అయితే లోపల ఉన్న ప్రకాశం గదంతా పరుచుకుంటుంది. మన హృదయ స్థితి అదే.